Hello my dear, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము ఇక్కడ సైన్స్కి జనరల్ సైన్స్కి సంబంధించి చలనం అనే టాపిక్ నుండి మనం ఇంపార్టెంట్ బిట్స్ అన్ని కూడా చాలా తక్కువ టైంలో ఎక్కువ బిట్స్ని చూసేద్దాము. ఎన్ని ఎక్కువ బిట్స్ మీరు నేర్చుకుంటే అంత త్వరగా ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకొని మంచి జాబ్ కూడా తెచ్చుకుంటారు. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా వీడియోస్ అన్ని కూడా చేస్తున్నా, కొన్ని వేలల్లో బిట్స్ వీడియోస్ మీకు చేస్తున్నా, క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా చేస్తూనే ఉన్నా. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మీ అందరికీ ఫ్రీగా ఎప్పటికీ కూడా నేను యాప్స్ అనేది పెట్టాలి, మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవాలి అనే ఉద్దేశం అయితే నాకు లేదు. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్కువ త్వర త్వరగా వీడియోస్ అయితే చాలా ఎక్కువ నేను చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే పీడిఎఫ్స్ అన్ని కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. సో అవన్నీ డౌన్లోడ్ చేసుకొని చక్కగా మీరు చదువుకోండి అండ్ ప్రింట్ తీసుకోండి, అది మీ ఇష్టం ఏదైనా. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి అండ్ అలాగే అబౌట్ సెక్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఓకేనా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సాపేక్షమైనది ఏది? ఫస్ట్ వన్ బలము, సెకండ్ వన్ శక్తి, థర్డ్ వన్ చలనము, ఫోర్త్ వన్ పైవన్నీ. ఒక త్రీ సెకండ్స్ మీకు టైం ఇస్తాను. ఆన్సర్ ప్రతిదానికి కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే అలా చేస్తే మీకు నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది. సో ఫస్ట్ వన్ is మనకి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, చలనము. సాపేక్షమైనది ఏది అంటే చలనం అండి. సాపేక్షమైనది ఏది? చలనము. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుని పరంగా భూమి పరంగా ఆలోచించినప్పుడు మన చలన స్థితి రూపంలో కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్ నిశ్చల స్థితి. మన చలన స్థితి రూమ్ లో కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్ నిశ్చల స్థితి చలనము, సెకండ్ వన్ చలనము నిశ్చల స్థితి, థర్డ్ వన్ చలనము చలనము, ఫోర్త్ వన్ నిశ్చల స్థితి నిశ్చల స్థితి. రెండు రకాలుగా అడిగాడు, సూర్యుని పరంగా భూమి పరంగా రూమ్ లో కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది? Second one is the right answer. సూర్యుని పరంగా చలనము, భూమి పరంగా నిశ్చల స్థితి, ఓకేనా. సూర్యుని పరంగా చలనము, భూమి పరంగా నిశ్చల స్థితి ఉంటుంది. ఎందుకంటే మనం భూమి మీద ఉన్నాం కాబట్టి భూమే తిరుగుతుంది కాబట్టి సూర్యుని పరంగా చూసుకుంటే భూమి తిరుగుతుంది కాబట్టి చలనంలో ఉంటుంది. అదే భూమి పరంగా అంటే మనం ఆల్రెడీ భూమి మీద ఉన్నాం కాబట్టి మనకి నిశ్చలంలో ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు రైళ్లు సమవేగంతో పది కిలోమీటర్ల దూరంలో ఒకే దిశలో ప్రయాణిస్తున్నాయి. అయితే ఒక రైలు పరంగా మరి ఒక రైలు పరిస్థితి ఏంటి? ఫస్ట్ వన్ చలనంలో ఉన్నాయి, సెకండ్ వన్ నిశ్చల స్థితిలో ఉన్నాయి, థర్డ్ వన్ ఒకటి రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. Second one is the right answer, నిశ్చల స్థితిలో ఉన్నాయి. రెండు రైళ్లు సమవేగంతో పది కిలోమీటర్ల దూరంలో ఒకే దిశలలో ప్రయాణిస్తున్నాయి. ఒక రైలు పరంగా మరి ఒక రైలు పరిస్థితి ఏంటి అంటే నిశ్చల స్థితిలో ఉన్నట్టు, అంతే కదా. రెండు పరిగెడుతున్నాయి కానీ రెండు కూడా నిశ్చల స్థితిలో ఉన్నట్టు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది చలనాలలో క్రమరహిత చలనం కలిగి ఉన్నది ఏది? ఫస్ట్ వన్ గడియారంలో ముళ్ళులు, సెకండ్ వన్ ఫ్యాన్ రెక్కలు, థర్డ్ వన్ పైకి విసిరిన బంతి, ఫోర్త్ వన్ సీతాకోక చిలుక.
Fourth one is the right answer. సీతాకోకచిలుక క్రమరహిత చలనం. అది ఒక తిన్నగా వెళ్తుందా, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, మధ్యలో నీ దగ్గరకు వస్తుంది నా దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇది మనకి చలన క్రమరహిత చలనం. గడియారంలో మున్-, ముళ్ళులు అనేవి ఒకే, ఆ, I mean దాన్ని ఏమంటారు, ఒకే వైజ్లో ఒకే వైజ్లో అవి తిరుగుతూ ఉంటాయి. Clock wise anti clock wise అంటాం కదా. అలాగే ఫ్యాన్ రెక్కలు కూడా ఒకే వైపు తిరుగుతూ ఉంటాయి. పైకి విసిరిన బంతి కూడా పైకి వెళ్ళి మళ్ళీ ఒకే వేలో వస్తుంది. కానీ ఈ సీతాకోకచిలుక ఉందే అస్సలు మన మాట విందు, తనకు నచ్చినట్టు తిరుగుతుంది. బట్ తనే గ్రే చాలా గ్రేట్ కదా. మనం మాత్రం రోజు ఎన్నో సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం, బట్ తనకి మాత్రం హ్యాపీగా రెక్కలతో ఎగురుతూ ఉంటుంది. అలా అని మనం సీతాకోక చిలుకలం అయిపోతే ఇవన్నీ ఎవరు చేస్తారండి? కాబట్టి వదిలే, మనకి ఈ లైఫ్ ఓకే. <laughs> నెక్స్ట్ క్వశ్చన్, వేగంలో మార్పు రేటుని ఏమంటారు? ఫస్ట్ వన్ బలము, సెకండ్ వన్ స్థానభ్రంశం, థర్డ్ వన్ సామర్థ్యం, ఫోర్త్ వన్ త్వరణం. Fourth one is the right answer, సామర్థ్యము. వేగంలో మార్పు రేటుని ఏమంటారు? సామర్థ్యం అంటారు. వేగంలో మార్పు రేటును సామర్థ్యం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సందర్భంలో త్వరణం ఉంటుంది. ఏ సందర్భంలో? ఫస్ట్ వన్ వక్ర మార్గంలో ప్రయాణిస్తున్న ఆటోలో ఉన్నప్పుడు, సెకండ్ వన్ బ్రేక్ వేసిన బస్సులో ఉన్నప్పుడు, థర్డ్ వన్ స్టార్ట్ చేసిన బస్సులో ఉన్నప్పుడు, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer. త్వరణం ఏ సందర్భంలో ఉంటుంది అంటే వక్ర మార్గంలో ప్రయాణిస్తున్న ఆటోలో ఉన్నప్పుడు త్వరణం ఉంటుంది, బ్రేక్ వేసిన బస్సులో ఉన్నప్పుడు కూడా త్వరణం ఉంటుంది, స్టార్ట్ చేసిన బస్సులో ఉన్నప్పుడు కూడా త్వరణం అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి బస్సులో కూర్చుని ఉన్నాడు. బస్సు ప్రయాణిస్తున్నప్పుడు అతనిలో ఎటువంటి కదలిక లేదు. బస్సు ఏ విధంగా ప్రయాణిస్తుంది? ఫస్ట్ వన్ వక్ర మార్గంలో, సెకండ్ వన్ సమత్వరణం, థర్డ్ వన్ సమవేగం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, సమవేగం. ఒక వ్యక్తి ఒక బస్సులో కూర్చొని ఉన్నాడు. అయితే బస్సు ప్రయాణిస్తున్నప్పుడు అతనిలో ఎటువంటి కదలిక లేదు. బస్సు ఏ విధంగా మరి ప్రయాణిస్తుంది? సమవేగంలో ప్రయాణిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో క్రమ చలనానికి ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ స్థానాంతర చలనము, సెకండ్ వన్ వృత్తాకార చలనము, థర్డ్ వన్ డోలయామాన చలనము, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. క్రమ చలనానికి ఉదాహరణలుగా ఏంటేంటి? స్థానాంతర చలనము, వృత్తాకార చలనము, డోలాయమాన చలనం. ఈ మూడు కూడా క్రమ చలనానికి ఉదాహరణలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో డోలాయమాన చలనంలో లేనిది ఏది? ఫస్ట్ వన్ ఊగుతున్న తూగుడు బల్ల, సెకండ్ వన్ కొట్టిన గంట, థర్డ్ వన్ మిషన్లో ఉన్న సూది, fourth one cycle. Fourth one is the right answer, cycle. డోలాయమాన చలనంలో సైకిల్ అనేది ఉండదు, అంతే కదా. సైకిల్ ఒకే దిశలో ప్రయాణం చేస్తూ ఉంటుంది, లేదా మనం వెనక్కి అంటే వెనక్కి ఆ మన కాలుతో మాత్రం ప్రయాణం చేయాలి. కానీ ఊగుతున్న తూగుడు వల్ల ఎవరి ప్రమేయం లేకుండా అది అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. కొట్టిన గంట కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. మిషన్లో ఉన్న సూది కూడా టింగ్ టింగ్ అని కిందకి మీదకి కదులుతూనే ఉంటుంది. సో ఇవి డోలాయమాన చలనంలో ఉన్నవి, లేనిది సైకిల్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో రేఖీయ భ్రమణ చలనంలో ఉండేవి సైకిల్ తొక్కినప్పుడు. ఫస్ట్ వన్ సైకిల్ చక్రం, second one cycle chain, third one ఒకటి రెండు, fourth one cycle. Third one is the right answer ఒకటి రెండు. క్రింది వాటిలో రేఖీయ భ్రమణ చలనంలో ఉండేవి సైకిల్ తొక్కినప్పుడు ఒకటి రెండు, అంటే సైకిల్ చక్రము సైకిల్ చైను. ఓకేనా? సైకిల్ చక్రము సైకిల్ చైన్ రెండు కూడా రేఖీయ భ్రమణ చలనంలో ఉండేవి సైకిల్ తొక్కేటప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే దిశలో ప్రయాణించిన దూరాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ వేగం, సెకండ్ వన్ త్వరణం, థర్డ్ వన్ ద్రవ్యవేగం, ఫోర్త్ వన్ స్థానభ్రంశం. Fourth one is the right answer స్థానభ్రంశం. ఒకే దిశలో ప్రయాణించిన దూరాన్ని స్థానభ్రంశం అంటారు. ఒకే దిశలో ప్రయాణించిన దూరాన్ని స్థానభ్రంశం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, స్థానభ్రంశం లేదా దూరంల నిష్పత్తి. స్థానభ్రంశం లేదా దూరంల నిష్పత్తి. First one one less than or equals to S by T, second one one greater than or equals to S by D, third one one greater than S by D, fourth one one less than S by D. Second one is the right answer one greater than or equals to S by D. ఓకేనా? One greater than or equals to S by D స్థానభ్రంశం లేదా దూరంలో నిష్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువుని పైకి విసిరి క్యాచ్ పట్టినప్పుడు స్థానభ్రంశం. First one two hour, second one hour, third one zero, fourth one ఏది కాదు. అవర్ కాదండి, టూ హెచ్ హెచ్ జీరో ఏది కాదని చూసుకోండి. So third one is the right answer zero. ఒక వస్తువుని పైకి విసిరి క్యాచ్ పెట్టినప్పుడు స్థానభ్రంశం జీరోలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు వృత్తాకార మార్గం ఆర్ వ్యాసార్థంలో ప్రయాణిస్తే దాని స్థానభ్రంశము దూరము వరుసగా. First one zero two pi r, second one two pi r zero, third one two pi r two pi r, fourth one zero zero. First one is the right answer zero two pi r. ఒక వస్తువు వృత్తాకార మార్గం ఆర్ వ్యాసార్థంలో ప్రయాణిస్తే దాని స్థానభ్రంశం జీరో, దూరం టూ పై are. స్థానభ్రంశం జీరో, దూరం టూ పై are. ఎప్పుడు వస్తువు వృత్తాకార మార్గంలో ఆర్ వ్యాసార్థంలో ప్రయాణిస్తే. నెక్స్ట్ క్వశ్చన్, బైక్ స్పీడోమీటర్ ముళ్ళు ఓడోమీటర్ రీడింగ్. చూడండి, బైక్ స్పీడోమీటర్ ముళ్ళు అలాగే ఓడోమీటర్ రీడింగు చెప్పండి. ఫస్ట్ వన్ భ్రమణ డోలాయమాన, సెకండ్ వన్ డోలాయమాన స్థానాంతర, థర్డ్ వన్ డోలాయమాన భ్రమణ, ఫోర్త్ వన్ భ్రమణ స్థానాంతర. Third one is the right answer డోలాయమాన భ్రమణ. డోలాయమాన భ్రమణ. బైక్ స్పీడోమీటర్ ముళ్ళు అనేది డోలాయమానంలో, ఓడోమీటర్ రీడింగ్ అనేది భ్రమణంలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వాహనాల్లో దూరాన్ని కొలవడానికి వాడే పరికరం ఏది? First one meter gauge, second one odometer, third one speedometer, fourth one పైవన్నీ.
Second one is the right answer odometer. వాహనాల్లో దూరాన్ని కొలవడానికి వాడే పరికరము ఓడోమీటర్. వాహనాల్లో దూరాన్ని కొలవడానికి వాడే పరికరం ఓడోమీటర్. నెక్స్ట్ క్వశ్చన్, వాహనం సరాసరి వేగానికి ప్రమాణాలు. Metre per second, second one kilometre per గంట, third one kilometre, fourth one one two. Fourth one is the right answer one two. వాహనం సరాసరి వేగానికి ప్రమాణాలు metre per second, kilometre per గంట. వాహనం సరాసరి వేగానికి ప్రమాణాలు ఏంటేంటమ్మా? Metre per second, kilometre per గంట. Next question.